బడికి పోవాల్సిన ఆ చిన్నారులు కాడెద్దులుగా మారారు. అందరి పిల్లల్లా చదువుకోవాల్సిన వయసులో పొలం బాట పట్టారు.
సుమారు కూలోళ్ళకి 30,000 దాకా అవుతుంది. అందుకు నా కొడుకులతో నేను బడికి పోయే పిల్లలతో ఏందో నచ్చ చెప్పుకొని అట్లా పని చేసి గీస్తున్నాను. కూలోళ్ళ ఖర్చు తగ్గుతుందని. ఈ డబ్బా ఎద్దులు తెచ్చుకునేకి స్తోమత లేదు. ట్రాక్టర్లు పెట్టుకునేకి బాడుగలు చాలా దుబారి, గంటకు 1500 అట్లా అవి పెట్టుకోలేక పిల్లలతో అవస్థ పడుతున్నాను. ప్రభుత్వాలు మారినా కానీ మేము మా పేద రైతు కుటుంబం మారలేదు, ఏమి స్పందించలేదు రైతులకు. అందరూ రైతుల దాకా వచ్చి ఆదుకుంటాం కానీ ఓటు అప్పుడు మాత్రం మళ్ళా చెవులకేసుకోరు. ఇది పరిస్థితి రైతులది.
రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడడంతో రైతులు సాగుకు సిద్ధమయ్యారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలంలో తండ్రికి సాయం చేయడం కోసం ఇంటర్, 10th class చదువుతున్న ఇద్దరు పిల్లలు పొలం దున్నడానికి కాడెద్దులుగా మారారు.
వానలు పడినాయని పంట పెడితే వానలు ఎక్కువ అయ్యి కలుపు చాలా పెరిగిపోయింది. దానికే నేను మా అన్న మా నాన్న అంటే వచ్చి తాటలో గుంటగా ఎగ్గుతున్నాము. డబ్బులు లేక ఇదే ఒకరోజు స్కూల్ పోయి ఒకరోజు వచ్చి తెస్తున్నాము.
చేతులతో చేసే పనిని నేను నా తమ్ముడు మా నాన్న చెప్పిన పని చేస్తున్నాము. ఓ రోజు బడికి పోయి ఇంకో రోజు పని చేసుకుంటున్నాము.